రేపు ఆరో రిపోర్ట్ రేపు పదకొండు
Eleven o'clock స్టార్టా? Good morning.
Cancel చేస్తలేరన్నా కలెక్టర్.
కంగ్టి మండలంలో మొత్తం ముప్పై మూడు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. అయితే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మొత్తం రెండు వందల ఎనభై వార్డులకు ఎన్నికలు జరగనున్నాయి.
రోజు ఎలక్షన్ రోజు ఎలక్షన్ రోజు మాట్లాడతారు.
మొత్తము మండలంలోని ఓటర్ల సంఖ్య ముప్పై ఆరు వేల మూడు ముప్పై ఆరు వేల ముప్పై మూడు.
ఎవరున్నారు ఎవరు
అందులో పురుషుల పురుష ఓటర్లు పద్దెనిమిది వేల ఒక వంద పదకొండు
చేస్తారు చేస్తారా ఒకసారి ఒకసారి మాట్లాడి చూస్తారు. రేపటితో మాట్లాడు.
పద్దెనిమిది వేల ఒక వంద పదకొండు.
ఓకే సార్,
అట్లనే మహిళా ఓటర్లు పదిహేడు వేల తొమ్మిది వందల ఇరవై రెండు. మొత్తము ఓటర్లు ముప్పై ఆరు వేల ముప్పై మూడు.
నేను చెప్తాను. రేపటిదైతే చేసేద్దాం, రేపు చేస్తాం.
అయితే ఈ వార్డులకి మరియు గ్రామ పంచాయతీ సర్పంచ్ల ఎన్నికల కొరకు నామినేషన్లు స్వీకరించడానికి మండలంలో మొత్తము తొమ్మిది క్లస్టర్లలో నామినేషన్లు స్వీకరించడం జరుగుతుంది. ఆ క్లస్టర్లు కంగ్టి గ్రామ పంచాయత్, అట్లానే భీమ్రా గ్రామ పంచాయత్ ఆఫీస్, తుర్కవడగాం, గాజులపాడు, ఎంకెమూరి, తడ్కల్, బోర్గి, జమ్గికే మరియు దామరగిద్ద గ్రామ పంచాయతీలలో ఈ నెల మూడవ తేదీ ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి ఐదు సాయంత్రం ఐదు గంటల వరకు నామినేషన్ స్వీకరించబడుతుంది. మూడవ తేదీ నుండి నాలుగు మరియు ఐదు చివరి రోజు ఐదవ తేదీ రోజు నామినేషన్ల స్వీకరణ సాయంత్రం ఐదు గంటల వరకు కొనసాగుతుంది.
సార్, కంటే
తర్వాత నామినేషన్లు స్వీకరించే సమయంలో నామినేషన్ వేయడానికి ఆరు రిటర్నింగ్ ఆఫీసర్ గదిలోకి క్యాండిడేట్ ప్లస్ ఇద్దరు మాత్రమే లోపలికి వెళ్ళాలి,
हाँ गया था उसका फेस टू कैंसर का डिस्ट्रीब्यूशन में था उसका। कैंसलेशन नहीं कर रहा, मैं वहीं कर रहा हूँ।
మిగతా వాళ్లకు అనుమతి ఉండదు.
मैं एम पी कैंसिल में वहीं से कैंसिल और
అలాగే వంద మీటర్ల పరిధి లోపల వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంటుంది. కాబట్టి నామినేషన్లు వేసేటటువంటి అభ్యర్థులందరికీ అక్కడ నామినేషన్ ఫామ్స్, మిగతా ఫామ్స్ అన్నీ కూడా హెల్ప్ డెస్క్లో అందుబాటులో ఉంచబడతాయి. ఓటర్ లిస్టులు కూడా అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఏ సమాచారం ఉన్నా క్లస్టరు పంచాయతీల్లో వివరాలు తీసుకొని మూడు రోజులు నామినేషన్లు వేసే ప్రక్రియలో అందరూ సహకరించాల్సిందిగా కోరడం జరుగుతుంది.
तो वही बोला उसको, फर्स्ट ट्रांसलेशन करना बोलता मेरे को ये ये रोड है ये रोड में बैलेट।